మరి ఈరోజు ప్రత్యక్షంగా చూసే భాగ్యాన్ని ప్రభు నాకు అనుగ్రహించారు. మరి ఈ గ్రామంలో ఈ విధంగా మీ అందరినీ చూసే భాగ్యాన్ని కూడా ప్రభు నాకు అనుగ్రహించారు. నా పేరు మల్లికార్జునరావు అలియాస్ మణికుమార్. నేను దేవుని పిలుపును బట్టి రెండు వేల ఏడు నుండి దేవుని సేవ జరిగించుకుంటూ వస్తున్నాను, గత పదిహేడు సంవత్సరాల నుంచి. అయితే ఒక పది సంవత్సరాలు నేను ఒక ఇంట్లో ప్రార్థన పెట్టాను. ఇంట్లో ప్రార్థన పెట్టినంతకాలం నాకు ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. ఎప్పుడైతే ఆ ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చి ఒక రెండు సెంట్ల స్థలం కొనుక్కొని పరిచర్య అక్కడ కొనసాగిస్తున్నానో అప్పటి నుంచి కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితి నాకు ఏర్పడింది. ఒక మూడు సంవత్సరాలు ఒక పాకేసాను. పాకేసి మందిరం ఓపెనింగ్ టైంలోనే ఆటంకం పెట్టడానికి వచ్చేసి, ఇక్కడ మందిరం కట్టిన కట్టారు మీరు, పాక మందిరం, పర్మిషన్ ఉందా అన్నారు. అప్పుడు ఓపెనింగ్ చేయడానికి చాలామంది వచ్చారు. కానీ ఆ ప్రెసిడెంట్ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళు అన్న మాట ఏంటంటే, పర్మిషన్ తీసుకుని ఓపెన్ చేసుకోండి, ఓపెన్ చేయడానికి వీల్లేదని ఆపేశారు. తర్వాత నేను మాట్లాడిన వారితో మాట్లాడితే ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకుంటానని లెటర్ ఇచ్చి చేసుకోమన్నారు. ఇది రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నుండి మూడు సంవత్సరాలు పాక మందిరం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పాక మందిరం పడిపోయే స్థితిలో దాన్ని తీసేసి రేకు షెడ్ రేకుల షెడ్ మందిరం వేయటానికి నేను మరియు సంఘం కలిసి ఒక ఆలోచనతో ఉన్నాము. ఎప్పుడైతే ఆ షెడ్డు వేద్దామని చెప్పి ఆలోచన చేశామో వెంటనే చుట్టుపక్కల ఉన్న మతోన్మాదులు అందరూ కూడా కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టి ఇక్కడ మందిరం కట్టడానికి వీలు లేదు అని కలెక్టర్ నుంచి వాళ్ళు ఒక అర్జీ తీసుకొచ్చి ఆపేయటం జరిగింది. ఆ తర్వాత ఏం కడుతున్నారని చెప్పి నన్ను వచ్చి అడిగితే, కింద ఇల్లు అండి, పైన చర్చ అండి అని నేను చెప్పా. అయితే కింద ఇల్లు అన్నారు కాబట్టి మీకు ఇంటి పర్మిషన్ ఉందా అన్నారు. లేదండి అని అంటే అక్కడున్న ఒకరు పంచాయతీలో తెలిసిన అతను నాకు పంచాయతీ కింద హౌస్ పర్మిషన్ ఇప్పించారు. దాని ద్వారా కింద హౌస్ అంతా కంప్లీట్ అయింది. చివరికి కంప్లీట్ అయిన తర్వాత పైన ఫిల్లర్స్ లేపాను. పైన ఫిల్లర్స్ లేపిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఇంకా ఒకటే నోటీసులు, ఒకటే నోటీసులు, ఒకటే నోటీసులు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా ఒకటే నోటీసులు. మొదట పంచాయతీ నుండి నోటీస్ పంపించారు. ఏమనంటే కింద ఇల్లు కట్టారు, ఇంట్లో ప్రార్థన పెడతానికి వీలు లేదు అని చెప్పి. ఆ తర్వాత అక్కడున్న దైవజనులతో కొంతమందితో మాట్లాడించాం, అది అయిపోయింది. ఆ తర్వాత ఇంట్లో ప్రార్థన పెడతానికి వీల్లేదని ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నాకు నోటీస్ వచ్చింది. ఆ రోజు ఏం చేయాలో నాకు అర్థం కాల. ఏదైనా కష్టం వస్తే వాళ్ళకే చెప్పుకుంటాం, వాళ్ళే ప్రార్థన జరగటానికి వీల్లేదు, పెడితే మీ మీద కేసు పెడతామని చెప్పి నన్ను ఎంఆర్ఓ గారు ఆ టైంలో బెదిరించడం. అప్పుడు మందిరంలోనికి వెళ్ళి ఏడ్చా, ప్రభువా నీ పిలుపునందుకుని నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆయనే ఆపేమని చెప్తే నేను ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలని ఏడ్చా. ఆ రోజు జరిగిన సంగతి ఏంటంటే, చర్చికి వచ్చే ఎంఆర్ఓ ఆఫీస్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ ఇచ్చారు, పలానా ఇల్లు అని కట్టి ప్రార్థన పెడుతున్నాడని. వాళ్ళు కూడా ఏమన్నారంటే ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకోమని చెప్పి పోలీస్ స్టేషన్లో కూడా చెప్పారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కైకలూరు సివిల్ కోర్టులో నా మీద వేశారు. సివిల్ కోర్టులో వేసిన అక్కడ కూడా వచ్చిన తీర్పు ఏంటంటే, పాస్టర్ గారు ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకో అని అక్కడ కూడా నాకు తీర్పు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకో అని తీర్పు వస్తుంది అని చెప్పి అది వాళ్ళకి నచ్చక అది వాళ్ళకి నచ్చక చివరికి ఏం చేశారంటే హైకోర్టులో వేశారు. ఇక హైకోర్టులో వేసేసరికి అప్పటికే నాకు కనిపించింది ఏంటంటే panchayat, M R O office, police station, civil court. ఇక దేవుని సన్నిధిలో నేను ఒకటే ప్రార్థన చేసే, ప్రభా ఇక నేను ఈ సేవ చేయలేను, నేను అడుగడుగున ఆటంకాలే, అడుగడుగున ఆటంకాలే, ఇక నేను ఈ సేవ చేయలేను అని నా స్థితి. ఎప్పుడైతే హైకోర్టులో వేసారో, హైకోర్టులో వేసాక ఇక నాకు అనిపించింది ఒకే ఒకటి ఏంటంటే, ఇక నేను చేయలేను, అడుగడుగున ఆటంకాలు పెడుతున్నారు ప్రభా, నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి వెళ్ళిపోతాను ప్రభా అని ఆ రాత్రి ప్రార్థన చేస్తే దేవుడు నన్ను ధైర్యపరుచుకున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను. ఆ హైకోర్టులో వేసిన తర్వాత నాకు వచ్చింది ఒక ఒక నోటీస్ ఏంటంటే, పంచాయతీకి పిలిచి నాకు ఒక నోటీస్ ఇచ్చారు. ఏమనంటే, మీరు మీ చర్చి విషయంలో హైకోర్టులో వేశారు, పైన చర్చి కట్టాలంటే పర్మిషన్ తీసుకొని కట్టుకోండి, అప్పటి వరకు కింద ఇంట్లో కూడా ప్రార్థనా కార్యక్రమాలు కానీ ప్రార్థన పెడతానికి వీలు లేదు, పెడితే మీ గురించిన బాధ్యత నాకే అప్పచెప్పారని చెప్పి సెక్రటరీ గారు నాతో మాట్లాడారు. ఇది ఎప్పుడంటే ఇది గుడ్ ఫ్రైడే ముందు రోజు నాకు ఇచ్చారు. ముందు రోజు నాకు ఇస్తే నేనేం చేశానంటే, ఒక దైవజనుడు ఒక ఆయన అన్నారు, అయ్యా హైకోర్టు వారు చెప్పినప్పుడు మీరు ప్రార్థన పెడితే వారి ఆజ్ఞ కూడా ధిక్కరించినట్లుంటుంది, ధిక్కరించారని మీ మీద ఇంకో కేసు ఏదైనా ఫైల్ చేయొచ్చు, మీరు ప్రార్థన పెట్టొద్దు అన్నారు. నాకు నాకు భయం వేసి గుడ్ ఫ్రైడే రోజు ఏ రోజు లేదు పదిహేడు సంవత్సరాల నుంచి వారి హైకోర్టు నుంచి వచ్చిందని గౌరవించి నేను ఆ రోజు ప్రార్థన, గుడ్ ఫ్రైడే ప్రార్థన అక్కడ పెట్టలేదు. పెట్టకుండా విశ్వాసం ఇంట్లో జరిగించుకున్నాను. జరిగించుకుని ఆ రోజు ఇంటికి వచ్చి ఆ రోజు చర్చిలో కూడా ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకు ఏడుపు తప్ప ఇంకోటి లేదు. మందిరంలోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా ప్రార్థన జరిగేటప్పుడు అక్కడ ప్రార్థన ప్రారంభించాను, కానీ నాకు ఏడుపు వచ్చేస్తుంది. ప్రభా ఇంతకాలం అంత చేసి మరలా నేను ఒక ఇంట్లోకి రావాల్సి వచ్చింది, నా పరిస్థితి ఏంటి ప్రభా అని నేను ఇంట్లో మంచం మీద పడుకుని ఏడుస్తున్నా. చర్చిలో ఏడ్చాను, ప్రార్థనలో ఏడుపు ఆగట్లా. ఇంట్లోకి వచ్చి నేను అలా బాధపడుతూ పడుకుని నేను ఒకే ఒకటి, నా వెనక సంఘస్థులు, తర్వాత నా వెనుకున్నది ఎవరంటే ప్రసాద్ గారు మన మధ్యకి ఈరోజు వచ్చారు, తర్వాత సంపత్ అయ్య గారు.
వారు అను అడుగడుగునా నన్ను బలపరుస్తూ, మీరు భయపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి, ఏం చేద్దాం ఏంటి అని వారు అన్నారు. ఎవరినో హైకోర్టులో వేశారు కదా, ఎవరినన్నా ఒక లాయర్ని మాట్లాడుకుందాం అంటే, లాయరు అంటే అసలు నాకు ఈ విషయాలు ఏమీ తెలీదు తెలీదు ఇప్పుడు కూడా ఒక ఒక తెలియని భయాందోళనలో నేనున్నాను. అది మరి దైవజనులకు అర్థమైంది. ప్రసాద్ గారు, సంపత్ అయ్య గారు, మరి వారు ఒక లాయర్ని మాట్లాడుకుందామని చెప్పి ఒక ఆలోచన చేశాం. ఆలోచన చేస్తే ఆ రోజు సాయంత్రం ప్రసాద్ గారు వచ్చారు, సంపత్ అయ్యగారు మా ఇంటికి వచ్చి, అయ్యగారు మీరు ధైర్యంగా ఉండండి, మీకేం భయం లేదు అని ఒక విషయాన్ని నాకు జ్ఞాపకం చేశారు. అదేంటంటే, గత రెండు మూడు నెలలుగా నేను మా ప్రాంతంలో సిజిఏసి టీం అనే టీంలో నేను ప్రతి నెల వెళ్తున్నాను. ఎంతోమంది సేవకులు అక్కడికి వస్తున్నారు. మీరు పడుతున్న ఆ టీంకి నేను వెళ్ళినప్పుడు అక్కడ సేవకులు మాట్లాడుతున్న మాటలు నేను విన్నప్పుడు నాకు మీరే గుర్తొచ్చారని సంపతయ్య గారు చెప్పారు. మరి మీరు ఒక్కసారి మీరు మీరు మాట్లాడదాము అంటే నేనే అయ్యగారితో, జాషువా డానియల్ చేగుడు అయ్యగారితో నేనే మాట్లాడతానని చెప్పి అయ్యగారి కన్నా ముందు ఎవరికో ఫోన్ చేశారు అయ్యగారు.
ఆనందపాలు ఆనందపాలు గారు.
ఆనంద్ పాల్ అయ్యగారు అంటే నాకు తెలియదు. అయ్యగారు ఫోన్ చేస్తే ఆయన నన్ను బలపరిచారు, ధైర్యంగా ఉండు, ఇంట్లో ప్రార్థన పెట్టొద్దని చెప్పింది ఎవరు, అది హక్కు చెప్పే హక్కు ఎవరికి లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆ తర్వాత అయ్యగారు సంపత్ అయ్యగారు కలిసి దైవజనుల్ని సంప్రదించేటట్లుగా చేస్తే దైవజనులు వెంటనే మా ఫోన్ రెస్పాండ్ అయ్యి అప్పటికప్పుడు మరి నన్ను బలపరిచి ధైర్యంగా ఉండమని చెప్పి ఏం జరిగిందని అడిగి ఇలాగా సెక్రటరీ గారు నోటీస్ పంపించారు. అయ్యగారు పైన చర్చి కడితే పర్మిషన్ తీసుకుని కట్టుకోమన్నారు. అప్పుడు దాకా కింద కూడా ప్రార్థన జరిగించడానికి వీలు లేదని చెప్పి ప్రార్థన పెడితే ఆ ఊరుకోమని చెప్పి నాకే అప్పచెప్పారని నోటీస్ వచ్చింది అయ్యగారు అంటే వెంటనే అయ్యగారు నోటీస్ పెట్టమన్నారు. వచ్చినవన్నీ కూడా అయ్యగారికి పంపించడం జరిగింది. వెంటనే అప్పటికప్పుడు సెక్రటరీ గారితో అప్పటికప్పుడు ఫోన్ కలిపి పదిహేడు సంవత్సరాలుగా జరిగిన ఆరాధన గుడ్ ఫ్రైడే రోజు ఆగి ఆగిపోయింది. ఆ రోజు రాత్రే మేము ఇదంతా జరిగింది, గుడ్ ఫ్రైడే రోజు రాత్రే. ఆ రోజు సాయంత్రం అయ్యగారితో మేము చెప్తే అప్పటికప్పుడు వెంటనే సెక్రటరీ గారితో మాట్లాడి సెక్రటరీ గారు అయ్యగారికి సమాధానం చెప్పలేక ఆయన ఫోన్ కట్టేశారు.
దేవుని
హల్లెలూయా.
ఫోన్ కట్టేసాక అయ్యగారు అన్నారు, ఇప్పుడే ఇక్కడే ఇప్పుడే ఇక్కడ ప్రార్థన జరిగించండి, గట్టిగా జరిగించండి, ఎవరు వస్తారు నేను చూసుకుంటానని చెప్పి అప్పటికప్పుడు పగలు ప్రార్థన ఆగిపోయిందని బాధ నాకుంది, రాత్రి ప్రార్థన జరిగిందన్న ఆనందం నాకు చాలా సంతోషం అనిపించింది.
ఆమేన్. హల్లెలూయా.
మరి ఇంత నా గొప్ప తర్వాత తర్వాత అయ్యగారు ఆయనతో మాట్లాడటం, ఆ తర్వాత లాయర్ గారిని కలవాలన్న మాట నాకు లేదు. ఆ లాయర్ గారు నేను కలవకుండానే ఆ పనులన్నీ దైవజనులు ఇంతవరకు చేసుకుంటూ వచ్చారు. అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లాయర్ని కలిసి ఆయనకి పెట్టే ఖర్చు అంత కూడా నా దగ్గర లేదు. మరి ఏం చేయాలి, నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే సంఘంలో వచ్చినవి చాలా తక్కువ, వాటితోనే మరి సేవ జరిగించడం అలా నేను ముందుకు వెళ్తున్నాను. మరి నిజంగా నేను అనుకున్న ఒక విషయం ఏంటంటే, నేను ఈ ప్రాంతాన్ని ఇన్ని బాధలు పెట్టారు, విడిచి వెళ్ళిపోదామని నేను అనుకున్నాను. కానీ ఆ రాత్రే దేవుడు నన్ను బలపరిచి దైవజనులు నాకు పరిచయం చేసి, దైవజనులు పరిచయం చేసి ఆ ప్రాంతంలో దేవుడు నన్ను నిలబడగలన ధైర్యం నాకు ఇచ్చాడు.
దేవునికి మహిమ కలుగును.
Glory to God.
ఈరోజు దేవుని స్తుతిస్తున్నాను.
Glory to God.
అయ్యగారు ఒకే ఒక మాట చెప్పారు, మీరు నిలబడండి. మీ అయ్యగారు చెప్పినట్లుగా ఇందాక మీరు నిలబడండి, దేవుడు మనకు తోడై ఉన్నాడు అని చెప్పి దైవజనులు నన్ను బలపరిచి మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ విషయంలో ఇంత కోఆపరేషన్ ఇచ్చి ఈ రోజు నేను ఇక్కడికి రావటానికి గల కారణం, ఈ సిజిఎస్సికి రావటానికి కారణం దైవజనులు ఎప్పుడు నేను వీడియోలో చూడటమే, ఈరోజు ప్రత్యక్షంగా చూశాను. కానీ ఈరోజు నేను ఇక్కడికి రావటానికి గల కారణం దైవజనులు సంపత్ అయ్య గారు, తర్వాత మా మా ప్రియులు ప్రసాద్ గారు, వారికి సంపత్ అయ్య గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ఈ కష్ట సమయంలో ఈ కష్ట సమయంలో ఈ హైకోర్టులో వేసిన నన్ను ఇబ్బందులు పెడుతున్న ఈ సమయంలో నాకెంతో ఆలోచన ఇచ్చి నన్ను మునుముందుకు నడిపిస్తున్న దైవజనులు, మరి దైవజనులు పెద్దలు డానియల్ అయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి అయ్యగారు ఇంకా చక్కటి ఆలోచన ఇచ్చి నాకు ఒక ధైర్యం ఉంది ఏంటంటే ఆ కేసు కొట్టివేయబడుతుంది, త్వరలో నేను ధైర్యంగా ముందు ముందుకు వెళ్ళగలను అన్న ధైర్యం అయ్యగారితో మాట్లాడి నాకు కలిగింది.
ఆమేన్. ఆమేన్.
మరి ఇంత గొప్ప సహాయం చేసిన అయ్యగారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మరి మీ అందరికి కూడా వందనాలు తెలియజేసి సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు.
స్తోత్రం. దేవునికి మహిమ. దేవునికి స్తోత్రం. ఆ, నాకు సంతోషం ఏమిటంటే సోదరులు సంపత్, ఆ, ప్రసాద్ అన్న ఒకసారి మీరు కూడా రండి. అంటే ఆ, వీరిచ్చిన సాక్ష్యాన్ని బట్టి వీరు కలవటం జరిగింది. ఎక్కడంటే మన దోమల గొంతులో మీటింగ్ అన్నారండి, లోకల్ మీటింగ్. మనం దోమల గొంతులో ఇర్మి అన్న చర్చి దగ్గర ఆ, యేసురాజు పాస్టర్ గారు, ఆ, ఆనంద్ అన్న, అలాగే ఆనంద్ కుమార్ గారు, సింహపాల్ గారు, వీళ్ళందరూ మాట్లాడుకొని యేసుమాధవ్ అన్న అందరూ కలిసి మంచి మీటింగ్ చేశారు. దానికి దాదాపు పది రోజుల సమయం, వారం రోజులు చేశారు ఆ మీటింగ్. బాగా వచ్చారు. ఆ మీటింగ్కి మన సోదరులు సంపత్ గారు వచ్చి మొత్తం జరిగినవి చూశారు. అంటే ఆ రోజు రావడం వలన ఆ, ఒక ప్రత్యక్షంగా కొన్ని సజీవమైన సాక్ష్యాలను చూశారు దైవజనుల నోట నుండి వచ్చింది. వారు కనుక రాకపోతే ఈరోజు ఈ దైవజనుడు ఆ ప్రాంతం వదిలి వెళ్ళవలసి వచ్చేదేమో. విచిత్రమేం తెలుసా, హైకోర్టు ఆర్డర్ నాకు పంపించారు. నేను చదివి అసలుకి అసలు వాడు వెంటనే సెక్రటరీ మీద కేసు పెట్టించాను, కలెక్టర్ ఫిర్యాదు చేయించాను. ఎట్లా వచ్చిందంటే వాళ్ళందరూ ఇప్పుడు వీటి కాళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితి తీసుకొచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే హైకోర్టు ఆర్డర్లో ప్రార్థన పెట్టమని లేదు, పై పైన కూడా ప్రార్థన పెట్టొద్దని లేదు.
దాంట్లో. కానీ వాడు ఇచ్చిన నోటీసులో ఉంది ఒక చిన్న ఒక పదం ఎట్లా ఉంటుందంటే, హైకోర్టు జడ్జిమెంట్లో మనకు పూర్తిగా లీగల్ పాయింట్స్, లీగల్ భాష అర్థం కాకపోతే వాడు ఒక చిన్న అక్షరాన్ని బేస్ చేసుకొని మనల్ని కన్ఫ్యూజ్ చేసేస్తాడు. పాపం మనల్ని కూడా అంతే కన్ఫ్యూజ్ అయ్యారు. ఫస్ట్ అది చదివిన తర్వాత సెక్రటరీ గారికి ఫోన్ చేసి గట్టిగానే మందలించాం, వీరిని లైన్లో తీసుకొని. చెప్పేది ఏముంది, మనం చట్టపరంగా మనం మాట్లాడితే వాళ్ళకి ఇక ఛాన్స్ ఉండదు, కట్ చేసాం. తర్వాత దేవుని కృపను బట్టి వీళ్ళు పడిన ప్రయాస నన్ను ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అబ్బా, ఆ మీటింగు వీళ్ళు ఎంతో ప్రయాసపడి డబ్బులు ఖర్చు పెట్టి పడిన ప్రయాస వ్యర్థం కాలేదు. కొంతమంది సహోదరులు దైవజనులు లేచి తోటి వారికి సహాయపడటం నేర్చుకున్నారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. దేవునికి స్తోత్రంగా. అది నాకు వీళ్ళు మళ్ళీ అంతే వదిలేలా ఊరకు మాటలు చెప్పి నువ్వు బాగా ధైర్యంగా ఉండేమన్నా నాకు ఫోన్ చేశారు. కాదు మీరు ఇలా చేయాలంటే సంపత్ గారు, ప్రసాద్ గారు, మధ్యలో పాస్టర్ గారికి నేను ఒక విషయం చెప్పాను, ఆయన కొంచెం గుటకలు మీకు చెప్పాల. అప్పుడు వీరేమని ఉంటారు పక్కన, అన్న ఏం చెప్తా చేస్తాను చెప్పమని ఉంటారు. చెప్పారా? ఎందుకంటే ముందు వాళ్ళని మనం మాట్లాడేటప్పుడు బాధితులు అన్నాడు, ముందు ఊరు నాయన లేనిపోయింది మన మీదకి వచ్చింది అని భయం ఉంటుంది. అప్పుడు వీళ్ళు చెప్పి నైట్ నైట్ కంప్లైంట్ రాసి మొత్తం చేసి వీళ్ళ దగ్గరుండి పనులన్నీ పక్కన పడేసి ముందు ఈ దైవజన పక్షాన్ని నిలబడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి సెక్రటరీ మీద, మళ్ళీ అక్కడ కేసు పెట్టి సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఆడా ఇచ్చి చాలా ప్రయాసపడ్డారు.
ఫోన్లో ఫోన్లో పోయి ఫోను
నిజంగా ఆ దేవుడి కృపను బట్టి ఇంత మంచి మనస్సు వీరికి ఇచ్చారు.
ఫోన్ బాబు.
వీరిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. నిజమైన ఆదరణ ఎప్పుడు దొరుకుతుందంటే ఏమీ తోచని స్థితిలో ఉన్న దైవజనుడు పరిచర్య కుంటుబడి, పరిచర్య లేకుండా, కుటుంబం లేకుండా ఊరు వదిలి వెళ్ళాలనే పరిస్థితులలో అలాంటి చోటకు వెళ్ళి నిలబడి బలపరిచి మాటలతో కాక క్రియారూపకంగా వీళ్ళు రంగంలోకి దిగి ఐక్యతలోకి తీసుకొచ్చి అద్భుతమైన పని చేశారు.
త్వరగా.
ఇది మొదట దేవుని కార్యం అయితే, రెండు ఏదైనా మహిమ దేవుని కృపను బట్టి మొదట దేవుడైతే తర్వాత స్థానం వీళ్ళదేనే నేను సగర్వంగా నేను చెబుతున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. తర్వాత చిన్నగా పాస్టర్ గారు నిన్న పిలిచారంట. ఈయన కూడా వెళ్ళి ఆయన మీద తగాదాడాడంట. ఆయన ఏదో నువ్వు సంతకం పెట్టలేదు, అది పెట్టలేదు, ఇది పెట్టలేదు అంటే ఈయన కూడా వెళ్ళి మరి నువ్వు నోటీసులు ఎలా ఇచ్చావు, ఇంట్లో పెట్టొద్దన్నావు, ఆడుందా, నువ్వు వక్రీకరించావు అన్నారా పాస్టర్ గారు? ధైర్యంగా మాట్లాడాడు. ఒకప్పుడు వాళ్ళని చూస్తే వణికేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధానం చెప్పే స్థితిని మొదట దేవుడు ఇచ్చాడు. తర్వాత CJAC ద్వారా దేవుడు కృప చూపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తర్వాత అప్పుడప్పుడు యేసురాజు గారు చెప్తా ఉంటారు వాళ్ళ పాస్టర్ గారి గురించి. ఒకప్పుడు పాస్టర్ గారికి వాళ్ళంటే భయం అంట, ఇప్పుడు వాళ్ళు లేస్తే అధికారులు ఎవరో రండి చూసుకుందాము అని మాట్లాడుతున్నారంట. ఒక స్త్రీలలో కూడా ఒక ధైర్యాన్ని, భరోసాని దేవుడు నింపాడు. కాబట్టి నేనైనా మీరైనా మనం అందరం నిష్ప్రయోజనమైన దాసులమే. చేయవలసిందే చేసాం. అసలు ఇంకా చెప్పాలంటే చేయవలసింది కూడా చేయలే, కానీ చేసింది మొత్తం.